Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 16వ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుదాం. దేవా, నీ శరణ జొచ్చియున్నాను, నన్ను కాపాడుము. దావీదు జీవితంలో అనేకమైన శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ప్రతికూలతలు ఎదురైనప్పుడు దావీదు దేవుని యొక్క శరణుజొచ్చాడు. దేవునిని ఆశ్రయముగా చేసుకున్నాడు. దేవునిని ఆశ్రయముగా చేసుకున్న దావీదు జీవితములో దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగించాడు. వాస్తవంగా దావీదు రాజుగా ఉన్నాడు. దావీదు చుట్టూ సైన్యమున్నది, బలాఢ్యులున్నారు. దావీదు మాట మాత్రము సెలవిస్తే వారందరూ దావీదు కొరకు యుద్ధము చేయగలరు, వారు సహాయకులుగా ఉండగలరు. ఎన్ని దావీదు కలిగి ఉన్నా, దావీదే బలాఢ్యుడై ఉన్నా కూడా దావీదు తన బలమును గాని, దావీదు తన సింహాసనమును గాని, తన బలమును కాని, తను కలిగి ఉన్న వాటిని అతడు ఆశ్రయించలేదు. కానీ అవేవి తనను రక్షించలేవని, కాపాడలేవని, కాపాడగలిగిన వాడు దేవుడే అని దావీదు దేవుని యొక్క ఆశ్రయాన్ని కోరుకున్నాడు. దావీదు తన కీర్తనలలో అనేక సందర్భాలలో నిన్ను ఆశ్రయించాను, నీ శరణజొచ్చి ఉన్నాను, నీవే నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గము అని దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. దేవునిని ఆధారం చేసుకున్నాడు. దేవునిని ఆశ్రయించి తన జీవితంలో మేలును పొందాడు. మరి సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఎదురవుతున్నటువంటి పరిస్థితులలో, మీరు అనుభవిస్తున్న శ్రమలలో మీరు మీ బలాన్ని ఆధారం చేసుకుంటూ ఉన్నారా? మీకున్న ధనాన్ని ఆధారం చేసుకుంటున్నారా? లేక మీరు కలిగి ఉన్న వాటిని ఆధారం చేసుకుంటూ ఉన్నారా? దావీదు తన జీవితంలో ఎన్ని కలిగి ఉన్నా, ఎంత బలాఢ్యుడైనా అతడు దేవునిని ఆశ్రయముగా చేసుకున్నాడు. ఈరోజు ఆయనను ఆశ్రయముగా మనము చేసుకోగలిగితే ఆయనే మనలను కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు. ఆయన మన జీవితములో ఉన్నతమైన కార్యాలను, ఆయన మన జీవితములో ఉన్నతమైన కార్యాలను చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి 9వ సంకీర్తన 10వ చరణాన్ని చదువుదాం. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడువు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో తన్ను ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టువాడు కాదు గాని తను నమ్ముకున్న వారందరినీ, తన్ను ఆశ్రయించిన వారందరి ఎడల ఆయన మేలు చేసే దేవుడు. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో ఆశ్రయించిన వారిని దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు, విడనాడేవాడు కాదు. మనము దేవునిని ఆశ్రయిందాము. దేవుడే మన జీవితములో పరిస్థితులన్నిటిలో నుండి ఆయన మనలను కాపాడగలిగిన దేవుడు, తప్పించగలిగిన దేవుడు, మేలు చేయగలిగిన దేవుడు. యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదవు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో, దేవుని మీద ఆనుకుంటారో వారిని ఆయన పూర్ణ శాంతి గలవారుగా ఆయన కాపాడే దేవుడు. దావీదు జీవితంలో దేవుని మీద ఆధారపడ్డాడు, దేవునిని ఆశ్రయంగా చేసుకున్నాడు. దావీదు జీవితంలో దేవుడు ఎన్నో పరిస్థితుల నుండి కాపాడి సంరక్షించి దావీదు జీవితంలో ఉన్నతమైన కార్యాలను చేశాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడై ఉండి ఆయన ఈ భూమి మీద సస్య శరీరుడిగా జీవించిన కాలములో ఆయన తండ్రి మీద ఆధారపడ్డారు, ఆయన తండ్రిని ఆశ్రయించారు. యేసు క్రీస్తు ప్రభుల వారు తన శక్తిని, తన బలాన్ని ఆధారము చేసుకోలేదు గాని సంపూర్ణముగా తండ్రిని ఆశ్రయించిన కారణము చేత యేసు క్రీస్తు ప్రభుల వారి జీవితములో ఆయన అద్భుతమైన కార్యాలను చేశారు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, ఇంతకాలము మీరు వేటిని ఆశ్రయించారు, ఎవరిని ఆశ్రయించారు, వేటిని ఆశ్రయంగా మీరు చేసుకున్నారు, మీ జీవితంలో ఏటిని ఆశ్రయించి మీరు నష్టపోయారు, ఈ మాటలు వినుచుండగా ప్రభువుని ఆశ్రయించండి. దేవుడే మిమ్మల్ని కాపాడి సంరక్షించి మీ జీవితాలలో ఉన్న పరిస్థితులన్నిటినీ ఆయన మార్చి అద్భుతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఈ ఉదయకాలము మీరు దేవునిని ఆశ్రయిస్తే, దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయనే మనకు ఆశ్రయ దుర్గముగా ఉండి మన జీవితాలలో ఉన్న ప్రతి పరిస్థితి నుండి ఆయన తప్పించి రక్షించి ఆయన మనలను కాపాడే దేవుడు. దేవుడే ఈ సంవత్సర కాలమంతా మనల్ని కాపాడి సంరక్షించి నూతనమైన కార్యాలు ప్రభు మన జీవితంలో జరిగించినట్లుగా దేవునిని ఆశ్రయించండి. దేవుడు మీ జీవితంలో మేలు చేస్తారు. అట్టి మేలులు దేవుడు ఈ ఉదయకాలం మీ అందరి జీవితాలలో ఆయన జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే ఈ ఉదయకాలం మిమ్మలను ఆశ్రయిస్తున్నారో, ఆశ్రయముగా మిమ్మల్ని చేసుకుంటున్నారో వారిని మీరే కాపాడి సంరక్షించి వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితి నుండి మీరే రక్షించి వారి జీవితాలలో రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని, మీ పరిశుద్ధాత్మ అందల ఆనందాన్ని కలగచేసి మీ నిత్యత్వము చేరు వరకు మీరే తోడుగా ఉండి కాపాడి సంరక్షించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.